Hi hello welcome back to our channel. ఈరోజు అయితే బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా బాగానే ఉంటుందండి. నడుము బాగానే ఉంటుంది, హామ్ లూజు చంక దగ్గర కానీ హ్యాండ్స్కి కానీ బ్యాక్ సైడ్ కానీ అంతా బాగానే ఉంటుంది. ఫిట్టింగ్ కూడా బాగానే ఉంటుంది. కానీ మాకు ఇక్కడ ఫ్రంట్ చెస్ట్ పార్ట్ దగ్గర మాత్రము లూజ్ వస్తుంది. సో ఇక్కడ మాత్రం బుగ్గలాగా వస్తుంది అని చాలామంది అయితే అంటారండి. సో మనకి చెస్ట్ పార్ట్ అంటే షేప్ పార్ట్ అనేది తక్కువగా ఉన్నప్పుడు అలా బుగ్గలాగా అయితే వస్తుంది. సో మనకి మన బాడీ ఎలా ఉన్నా కూడా మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా అంటే ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సెట్ కావాలి అంటే అయితే ఎలా కటింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. సో ఇక్కడ నడుం లూజ్ అనేది ఎక్కువగానే ఉంది, అలాగే హ్యాండ్ లూజ్ కానీ ఎక్కువగానే ఉంది. సో చెస్ట్ పార్ట్ మాత్రం తక్కువగా ఉంది. సో అలాంటప్పుడు ఎలా కటింగ్ చేసుకోవాలి అంటే, సో ఈ బ్లౌజ్ వచ్చేసి 36 సైజు బ్లౌజ్ అండి. సో ఆల్రెడీ లైనింగ్ అనేది కట్ చేసి పెట్టాను. నడుం లూజ్ వచ్చేసి 36 ఉంది, అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఉందండి. సో ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్ హామ్ లూజ్ అయితే ఎక్కువగా ఉంది, అంటే హ్యాండ్స్ అయితే లావుగా ఉంటాయి. సో మనకి బాడీ అనేది 36 అంటే బాడీ అనేది వెడల్పుగా ఉంది కానీ షేప్ అనేది ఉండదండి. సో కొన్ని బ్లౌజెస్కి షేప్ అనేది అలాగే ఉంటుంది. సో అలాంటప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే అయితే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది అద్దినట్టు వస్తుందో అయితే చూపిస్తాను. సో బ్లౌజ్ వచ్చేసి మనకి స్ట్రైట్ అయినా క్రాస్ అయినా కూడా ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ని 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి షేప్ పట్టి అయితే వస్తుంది కదండి. సో షేప్ పట్టి దాని బదులు ఇలా 2 ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్ మెజర్ అయితే వస్తుంది. సో ఇలా క్లాత్ అనేది కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. సో మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ అంటే వీలైనంత వరకు క్రాస్గానే వేసుకోవాలి, స్ట్రైట్ కట్ అంటే స్ట్రైట్గా వేసుకోవాలి. సో ఎలా అడ్జస్ట్ అయితే అలా అయితే క్లాత్ని కరెక్ట్గా సెట్ చేసుకొని చుట్టూరా అయితే మార్కింగ్ అనేది వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఎన్నిసార్లు తిప్పుతుంది అని అనుకోకండి. సో మీకోసం అయితే నేను క్లాత్ అనేది ఇలా అటు ఇటు అయితే వేసి చూపిస్తున్నాను. సో మనకి ఎలా సెట్ అయితే అలాగా అంటే క్రాస్గానే వేసుకోవాలి. సో ఇక్కడ పెద్ద సైజు బ్లౌజ్ అండి, ఇది ఆల్మోస్ట్ 36 అంటే పెద్ద సైజు బ్లౌజు. సో మనకి జాయింట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కదా, సో జాయింట్స్ కానీ అన్నీ అయితే చూసుకొని మరి మార్కింగ్ చేసుకోవాలి. సో మనకి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువగా నెక్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, అందుకే లైన్ అనేది కొంచెం పైకి మార్కింగ్ చేసుకొని సో హార్మ్ రౌండ్ కూడా సేమ్ యాస్టీస్గా ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ వరకు అయితే మనకి వచ్చింది కదా, కింద జాయింటింగ్ అనేది ఏం లేదండి. సో అది షేప్ కర్వ్లో అయితే పోతుంది. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి 9 ఇంచెస్ అండి. సో 9 ఇంచెస్ అంటే ఇలా స్ట్రైట్గా 7 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇలా సైడ్కి వచ్చేసరికి 2 ఇంచెస్.
సో ఇలా పెట్టేసుకొని మనకి డీప్ నెక్ కావాలి కాబట్టి ఫ్రంట్ కూడా ఇలా సైడ్కి అయితే ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ అది మన చాయిస్ అండి, డీప్ ఎంత కావాలి అంటే అంత. సో ఇక్కడ ఇలా పెట్టేసుకొని ఇక్కడ రౌండ్ అనేది తీసుకుంటే మనకి ఇక్కడ కొంచెం మరీ ఎక్కువ డీప్ అనేది ఏం రాదండి, కొంచెం ఇలా వి షేప్లో వచ్చేది you round యూలో అయితే వస్తుంది. అలాగే ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి 3 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ 40 కదండి, ఇక్కడ 10కి అయితే చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకొని ఈ మిడిల్లో అయితే హాఫ్ ఇంచు ఇలా హాఫ్ ఇంచ్ కరెక్ట్గా హాఫ్ ఇంచ్ చేసుకొని ఈ shoulder marking arm loose marking ఉంది కదా, సో ఈ 3 డాట్స్ని కలుపుకుంటూ అయితే చూసుకోవాలి. హార్మ్ లూజ్ దగ్గర అయితే కరెక్ట్ హార్మ్ లూజ్ మార్కింగ్ ఉంది కదా, సో ఎగ్జాక్ట్గా అందులోకే కలిసిపోవాలండి. సో మరి క్లాత్ ఎక్కువగా అయిందంటే మనకి సైడ్ ఫినిషింగ్ చేసేటప్పుడు అయితే కరెక్ట్గా ఉండదు. సో ఇది చేసుకున్న తర్వాత మనకి లెంత్ అనేది చూసుకోవాలి. చెస్ట్ లూజ్ అనేది ఎక్కువగానే ఉంటుంది, నడుము లూజ్ అనేది ఎక్కువగానే ఉంటుంది, కానీ చెస్ట్ లూజ్ ఆ పాయింట్ మందం మాత్రము తక్కువగా ఉంటుంది కదండి. సో దానికోసము ఎలా మార్కింగ్ చేసుకోవాలని అయితే చూపిస్తాను. కంపల్సరీగా లెంత్ అనేది చూసుకోవాలి. సో తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా మనము లెంత్ అనేది చూసుకోవాలి. సో లెంత్ వచ్చేసి ఎగ్జాక్ట్గా ఆ లైన్ వరకు దానికంటే తక్కువగానే ఉంటుందండి. సో షేప్ అనేది తక్కువగా ఉన్నప్పుడు ఆ లైన్ కంటే తక్కువగానే ఉంటుంది. సో తక్కువగా ఉన్నా కూడా ఆ లైన్ వరకే మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇటు స్టార్టింగ్ వచ్చేసి 2 ఇంచులు పైకి మార్కింగ్ చేసుకోవాలి. అటు చివరికి వచ్చేసరికి 1 ఇంచు పైకి మార్కింగ్ చేసుకొని ఈ లైన్ను కలుపుకుంటూ ఇలా రౌండ్గా వచ్చేట్టు మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటే మనకి లెంత్ ఒకవేళ షేప్ అనేది తక్కువగా ఉన్నా కూడా ఇందులో అయితే సెట్ అయిపోతుందండి. లెంత్ అనేది ఇష్టం వచ్చినట్టు ఆ లైన్కి కింద అనేది తీసుకున్నాం అనుకోండి, మనకి మధ్యలో వచ్చేసి క్లాత్ ఎక్కువగా ఉండి లూజ్ అయితే వస్తుంది. సో లూజ్ అనేది తగ్గాలి అంటే మనము ఫ్రంట్ లెంత్ అనేది తప్పకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే డాట్ కోసం వచ్చేసి స్టార్టింగ్ నుంచి 2.75కు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచు 2.75 నుండి 2 ఇంచులకే మార్కింగ్ అయితే చేసుకోవాలండి. సో సైజ్ అనేది మనకి కప్ సైజ్ అనేది పెరిగిన కొద్దీ డాట్ లెంత్ అనేది పెంచుకోవాలి. సో ఇక్కడ కప్ సైజ్ అనేది చిన్నగా ఉంది కదా, సో అలాంటప్పుడు డాట్ లెంత్ అనేది తగ్గించుకోవాలి. సో డాట్ లెంత్ అనేది తగ్గించుకుంటేనే మనకి పైన అయితే గ్యాప్ అనేది అంటే క్లాత్ అనేది లూజ్ తగ్గిపోతుందండి. సో దానికోసం వచ్చేసి ఈ గ్యాప్ అనేది తగ్గించుకుంటే మనకి పైన ఆటోమేటిక్గా అయితే క్లాత్ అనేది తగ్గిపోతుంది. సో క్లాత్ తక్కువగా వచ్చినప్పుడు మనకి లూజ్ అనేది ఏమీ రాకుండా నీట్గా అయితే కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. సో ఇలా ఉక్స్ పట్టి సైడ్కి వచ్చేసరికి కింది నుంచి పైకి 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి 2.25 ఇంచ్ అండి. సో ఈ 2.25కి మార్కింగ్ చేసుకుంటే ఆ మిడిల్ లైన్కి అయితే మనము డాట్ స్టిచ్చింగ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు అంటే అటు ఒక పావు ఇంచు, ఇటు ఒక పావు ఇంచు. సో మనకి ఇక్కడ మెయిన్ డాట్కి ఇలా క్రాస్గా అయితే చంక భాగం సైడ్ వచ్చే డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. సో ఇది కూడా పావు ఇంచు పావు ఇంచు విడ్త్తో అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా ఫోర్త్ డాట్, సో ఫోర్త్ dot వచ్చేసి కింది నుంచి ఒక 1.5 ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలండి. సో ప్రతి డాట్ హాఫ్ హాఫ్ ఇంచుతో, సారీ పావు ఇంచుతో మనకి మిడిల్ మార్కింగ్ ఉంది కదా, సో దానికి పావు పావు ఇంచుతో నేను ఇక్కడ మార్కింగ్ అనేది ఎలా చేస్తున్నానో మనం స్టిచ్చింగ్ కూడా అలాగే చేసుకోవాలి. సో అలా చేసుకుంటేనే మనకి కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. సో ఎక్కువ తక్కువ అయితే చేసుకోకూడదండి. సో ఈ రెండు మనకి రెండు మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఉంటే మనము బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే చేసుకోవచ్చు. సో ఎలాంటి మనకి కరెక్ట్ బ్రా ఫిట్టింగ్ అనేది ఎలా ఉంటుందో సేమ్ యాస్టీస్గా అయితే మనం బ్లౌజ్ ఫిట్టింగ్ని కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనకి ఫ్రంట్ పార్ట్ మొత్తము ఇలా ఈ మెయిన్ డాట్ పైనే ఆధారపడి అయితే ఉంటుందండి. సో మనకి మెయిన్ పార్ట్ మెయిన్ డాట్ వచ్చేసి main dot and front length ఎక్కువైనా కూడా మనకి గ్యాప్ అనేది ఎక్కువగా వచ్చి లూజ్ అయితే వస్తుందండి. సో అలాగే మనకి డాట్ విడ్త్, మెయిన్ డాట్ విడ్త్ ఎక్కువగా తీసుకున్నా కూడా మనకి గ్యాప్ అనేది ఎక్కువగా వస్తుంది. సో గ్యాప్ ఎక్కువగా వచ్చిందంటే ఆటోమేటిక్గా క్లాత్ కూడా ఎక్కువగా వస్తుంది. సో దానివల్ల కూడా మనకి లూజ్ అనేది వచ్చి మనకి బుగ్గలాగా అయితే వస్తుందండి. కరెక్ట్ షేప్ కప్పు ఫిట్టింగ్ అయితే ఉండదు. సో దానికి కోసం వచ్చేసి మనము ఏ సైజుకి ఎలా అనేది అయితే స్టిచ్చింగ్ తెలుసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. సో ఇలా తక్కువ చెస్ట్ పార్ట్ ఉన్న వాళ్ళకి అయితే ఈ మెజర్మెంట్స్తో అయితే బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా సెట్ అవుతుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు యూజ్ అయింది అని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.